జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈనాడు గత ఏప్రిల్ 22న జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉన్నదో ఆ దాడికి సంబంధించి మే 8వ తారీఖున మన ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోటి ఉగ్రవాద స్థావరాలని మట్టుబెట్టడం అనేది జరిగింది. ఉగ్రవాదుల్ని చంపేయటం జరిగింది. దానికి మన దేశంలో ఉన్నటువంటి అనేక మంది ఈ దేశ వ్యతిరేక శక్తులు, ఇంటి దొంగలు చాలా కోకొల్లలుగా కనపడుతూ ఉన్నారు. మన మీద ఉగ్రదాడి జరిగితే మన పౌరులు అక్కడ 20 మంది చచ్చిపోతే మాట్లాడినటువంటి వాళ్ళు పాకిస్తాన్ మీద దాడి జరిగితే పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద, పాకిస్తాన్ మీద కాదు మన దాడి, పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాల పైన మనం దాడి చేసాము. ఎక్కడా ఒక పాకిస్తాన్ పౌరుడిని కూడా మనం ఎక్కడా కూడా నష్టం జరగకుండా మన కార్యక్రమం కొనసాగింది. ఓన్లీ 24 నిమిషాల్లో కార్యక్రమం ముగించుకుని బయటకు వచ్చినటువంటి సంఘటన మన యొక్క సైన్యాన్ని. ఒక అపారమైనటువంటి యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి సైనికులు మన దగ్గర ఉన్నారు. ఈ రోజుని అత్యాధునిక టెక్నాలజీతోటి అనేకమైనటువంటి ఆయుధ సామాగ్రి మన దగ్గర ఉంది. పాకిస్తానే కదా, ప్రపంచం మొత్తం బిత్తరపోయేలాగా మనం 24 నిమిషాల్లో మనమేంటో చూపించాం. అలాగే అనేక రకాలైనటువంటి ఎయిర్ బేస్ల పైన మనం దాడి చేయటం జరిగింది. మరి దాడి చేసినప్పుడు ప్రపంచం అంతా బిత్తరపోయింది. పాకిస్తాన్ అడలెత్తి ప్రపంచ దేశాలకి పరుగులు తీసి మమ్మల్ని రక్షించండి అని చెప్పి వేడుకోవటం అనేది జరిగింది. అలాగే భారతదేశంతో ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ ఆపు చేయండి అని చెప్పేసి మన కాళ్ళ దగ్గర మొక్కినటువంటి పాకిస్తాన్. అలాంటి పరిస్థితుల్లో మనం ఈ రోజున ముందుకు పోవటం జరిగింది. అయితే ఈ సింధూరు ఆపరేషన్కి సంబంధించినటువంటి విషయాల్లో చూసినట్లయితే మన దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ ఖాన్, కాంగ్రెస్ రాహుల్ ఖాన్, ఈ రాహుల్ ఖాన్ అనేటువంటి వాడు ఏమవుతున్నాడు ఇక్కడ? ఇప్పుడు మన దేశం ఏం జరిగింది? ఇప్పుడు పాకిస్తాన్ వాడు ఎన్ని అబద్ధాలు చెప్పుకున్నాడు? భారతదేశం మీద మనం విజయం సాధించాము, భారతదేశం మీద భారతదేశం యొక్క విమానాలు కూల్చేసాము, వాళ్ళ ఆయుధాలు కూల్చేసాము అని చెప్పాడు, చెప్పుకోవటం జరిగింది. అక్కడ పండుగలు కూడా చేసేలాగా అక్కడ పండుగలు కూడా చేసుకున్నారు. ఇన్ని అబద్ధాలు ఆడేటువంటి పాకిస్తాన్ ఏం చేదంటే ఆ దేశ ప్రజల్ని ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకుండా చూసుకుంటూ గురించి ఆడవలసిన అబద్ధాలన్నీ ఆడాడు పాకిస్తాన్ ప్రధానమంత్రి, అక్కడ ఉన్నటువంటి సైన్యాధికారులు. మరి ఏవైతే సిగ్గు శరము లేకుండా అక్కడ చచ్చిపోయినటువంటి ఉగ్రవాదులందరికీ కూడా అంత్యక్రియలు కూడా వాళ్ళే చేశారు. ఇది వాళ్ళ పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి మనం ఏం చేసామో మనం తెలుసు. అంత కాబట్టి ప్రపంచమంతా చూసింది. వీడియోల ద్వారా ఎప్పటికప్పుడు కూడా లైవ్ జరిగినట్టు మనం చేసినటువంటి యుద్ధం లైవ్లో చూపించినట్టు కూడా జరిగింది. దీనికి ఈ ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ ఖాన్ ఎవడైతే ఉన్నాడో పాపం అక్కడ ఉగ్రవాదులు చచ్చిపోతే వీడికి బాధ వచ్చేసింది. ఎందుచేతంటే ఉగ్రవాదులకు వీడే కదా నాయకుడు. వీడు అనేక సార్లు విదేశాలు పోతూ ఉంటాడు, అక్కడ ఉగ్రవాదులతోటి మన దేశ వ్యతిరేక శక్తులతోటి మీటింగులు పెడతాడు. ఆడు బయటికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి భారతదేశంలో జరుగుతూ ఉంటుంది. ఈ సంఘటన మనం ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నాం. మనకు కూడా అదే జరిగింది. వీడు బయటికి వెళ్ళాడు, ఇక్కడ ఉగ్రదాడి జరిగింది. ఇలాంటివన్నీ చేస్తూ ఇప్పుడు పాకిస్తాన్ మీద జరిగినటువంటి ఏదైతే ఈ దాడి ఉందో, ఈ దాడిని ప్రపంచమంతా కూడా భారతదేశం అంటే ఇంత శక్తివంతమైన దేశమా, ఇది ఈ బాబు ఇంత శక్తి ఉందా, వీళ్ళు ఏంటి అని చెప్పేసి బిత్తరపోయి వాళ్ళ మామూలుగా పిచ్చ రూపులు పడి చూస్తుంటే గాడు ఏమంటాడు అంటే, సింధూర్ ఆపరేషన్ గురించి పాకిస్తాన్ వాడిని అడగాలి మీరు. మామూలుగా మా ఏది పాకిస్తాన్ వాడు మీ అడగవలసిన మాటలన్నీ అడుగుతూ ఉంటాడు. ఏమంటాడంటే, సింధూర్ ఆపరేషన్లో మన విదేశాంగ మంత్రి ముందుగానే పాకిస్తాన్కి మేము సింధూర్ ఆపరేషన్ పేరు మీద మీ మీద దాడి చేస్తున్నాం అని చెప్పారు. అందుకు వాళ్ళు మన మీద దాడి చేశారు, మన యుద్ధ విమానాలు కూల్చేశారు. మరి సింధూర్ ఆపరేషన్ పేరు మీద మన యుద్ధ విమానాలు కూల్చేశారు. ఎన్ని ర్యాకెట్లు కూలిపోని, ఎన్ని యుద్ధ విమానాలు కూలిపోని, ఇవన్నీ కూడా మాకు లెక్కలు చెప్పండి అంటాడు. ఈడేమన్నా మెంటలా ఈడికి?
వీడు ప్రతిపక్ష నాయకుడు ఈ దేశంలోని? ఒకసారి ఆలోచించండి. అలా ఈ దేశ రక్షణ విషయాల్లో ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదు అనే తెలియనటువంటి ఆ మాత్రం జ్ఞానం లేనటువంటి దరిద్రుడు ఈ దేశంలో ప్రతిపక్ష నాయకుడు. మరి వీడికి ఓట్లేసినటువంటి వాళ్ళు ఎంత సిగ్గులేనో, ఎంత బుద్ధి లేనోళ్ళో నాకైతే అర్థం కావట్లేదు. రక్షణ వ్యవస్థ సంబంధించి ఎవరెవరి దగ్గర దానికి సంబంధించి వివరాలు ఉంటాయండి? రాష్ట్రపతికి ఉంటుంది, హోంమంత్రి, ప్రధానమంత్రి, రక్షణ మంత్రి, త్రివిధ దళాధిపతులు. ఎవరి దగ్గర ఉంటాయి? వీళ్ళ దగ్గర మాత్రమే రక్షణకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా వీరి దగ్గర గోప్యంగా ఉంటాయి. అంతే తప్పించి ఈడెవడండి ఈ రాహుల్ గాంధీ అనేవాడు ఎంపీ. ఈ దరిద్రుడిని అక్కడెక్కడ ఓడించేస్తారని చెప్పేసి కేరళ వెళ్ళి పోటీ చేసి నెగ్గాడు, అక్కడెక్కడ ఉత్తరప్రదేశ్లో ఓడించేస్తాను. అంతే కాబట్టి ఇటువంటి వివరాలు అడిగేటువంటి వాడికి అసలు వీడు మూర్ఖుడా? మూర్ఖుడు కాయితే నేను అనుకోవట్లేదు. ఎందుచేతంటే ఇక్కడ ఈ రకంగా అడిగి ఈ సమాచారాన్ని మన శత్రు దేశానికి చేరవేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ రాహుల్ గాంధీ అనేవాడు చేసేటువంటి ఏమంటారు, ఈ పిల్లి చేష్టలా కుక్క చేష్టలా చేస్తూ కోతి చేష్టలా ఏమి చేస్తున్నాడు? కోతి చేష్టలు అనకూడదు, కోతి చాలా గొప్పది, కోతిని వల్ల పోల్చకూడదు, కుక్కను కూడా పోల్చకూడదు, కుక్క కూడా చాలా గొప్పది. వీడిని ఏ రకంగా పోల్చడానికి కూడా మన ప్రకృతిలో జంతువులు, చెట్లు వగేరా ఇవన్నీ కూడా చాలా విలువతో కూడుకున్నటువంటి వీడు అలాంటి విలువలు కలిగినటువంటి వాడు కాదు. మన దేశంలో పందికి కూడా చాలా విలువ ఉంటుంది. విలువ లేనటువంటి దరిద్రుడిని వీటిని పోల్చకూడదు అనేది నా భావన. అదే కాబట్టి ఈ రకమైనటువంటి సమాచారాన్ని బట్టబయలు చేయాలని చూసేటువంటి ఈ రాహుల్ గాంధీని ఈ దేశంలో దేశద్రోహ కేసు పెట్టి లోపల వేయవలసినటువంటి అవసరం ఉందని ప్రజలు కోరుకుంటున్నారు. ఇకపోతే వీడి బృందం ఉంది, అసలు ఒకరు కాదు ఇద్దరు కాదు, దరిద్ర మంది అంతా కూడా వీడి బృందం ఉంది. రకరకాలుగా మాట్లాడారు. ఈ వీడియోలో కాదు, ఇది వీడి గురించే మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాను. అది కాబట్టి సింధూర్ ఆపరేషన్ గురించి ఈవేళ పాకిస్తాన్లో ఈ రోజుని వీడికి విపరీతమైన ఫాలోయింగ్ అయిపోయింది.
భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడేటువంటి ఈ నిట్ట దరిద్రుడికి పాకిస్తాన్లో పాకిస్తాన్ పాకీజాగాళ్ళు వీడికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ పేపర్లో వీడిని ఎత్తి రాస్తూ ఉన్నాయి. అందుకాబట్టి మిత్రులరా, ఆలోచించండి, ఇలాంటి వాడు మనకి ఈ దేశంలో ఉండటం అవసరమా? వీడిని ఖచ్చితంగా వీడిపైన దేశద్రోహ కేసు పెట్టి లోపలేయవలసిన అవసరం ఉందా లేదా? కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.